ఈ నెల ఇరవై ఏడున మహాశక్తివంతమైన అమావాస్య రాబోతుంది. మందార ఆకుతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. అదృష్టం అనేది కలిసి వస్తుంది. దారిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. అలాగే మీకు పట్టిన అదృష్టాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు అని చెప్పుకోవచ్చు. ఇక మీకున్నటువంటి అనేక రకాల సమస్యలు, అంటే ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలు సైతం తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. అంతేకాదు, మీ జీవితం అనేది పూర్తిగా మీకు నచ్చిన విధంగా మారుతుంది. అలాగే మీ జీవితంలో ఉండే అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ఎలాంటి ఘోరమైనటువంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. కుటుంబంలో ఉండేటటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా అసలు సహజంగా ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్యకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య అంటే చాలా పవర్ఫుల్ అని మన పండితులు కూడా చెప్తూ ఉంటారు. ఆదివారము ఎంతో శక్తివంతమైనటువంటిది. అలాంటిది ఆదివారంతో అమావాస్య కలిసి వస్తుంది. అమావాస్య అనేది మరీ శక్తివంతమైనటువంటిది కనుక నెలలో ఒక్కసారి మాత్రమే వచ్చేటటువంటి అమావాస్య ఈ చైత్ర అమావాస్య. ఇక ఆదివారంతో చైత్ర అమావాస్య అనేది కలిసి వస్తుంది కనుక ఆ రోజున ఇంకా ఎంతో పవిత్రంగాను శక్తివంతమైనటువంటిదిగాను పరిగణించబడుతూ ఉంటుంది. కనుక ఈ ఆదివారం రోజున కేవలం ఒక్క మందార ఆకుతో ఈ పరిహారం అనేది చేస్తే ఖచ్చితంగా మీ దారిద్ర్యాన్ని తొలగిస్తుంది. ఈ పరిహారం మీరు చేసేటటువంటి ఏ పరిహారం అయితే ఉందో అది మీ యొక్క దారిద్ర్యాన్ని హండ్రెడ్ పర్సెంట్ తొలగిస్తుంది. ఎందుకంటే మనకే తెలియకుండా మన చుట్టూ ఎన్నో రకాల చెడు శక్తులు ఉంటాయి, ఎన్నో రకాల దుష్ట శక్తులు ఉంటాయి. ఈ చెడు శక్తులు, దుష్ట శక్తులు అనేవి మనకి డబ్బుని రాకుండా అడ్డుకుంటూ ఉంటాయి. ఆరోగ్యంగా కూడా మనం సరిగ్గా లేక ఉంటూ ఉంటాము. ఆరోగ్యంగా లేకపోతే ఎవరు కూడా ఏదీ సాధించలేరు, సంపాదించలేరు. ప్రతి మనిషి జీవితంలో ఏది సాధించాలన్నా, సంపాదించాలి అన్నా ఖచ్చితంగా aarogyam అనేది చాలా అవసరం. ఇలా ఆరోగ్యంగా ఉంటేనే మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆరోగ్యంగా ఉంటేనే కష్టపడే తత్వం కూడా ఉంటుంది. ఆరోగ్యంగా ఉంటేనే సంపాదించగలం.
మరి ఇలాంటి ఆరోగ్యాన్ని మనం ఎప్పుడు సంపాదిస్తాం అంటే దైవానుగ్రహం ఉండి చెడు ప్రభావం అంటే దుష్టశక్తి యొక్క చెడు ప్రభావం తొలగిపోతే ఇక మనకు అప్పటి నుండి ఆరోగ్యం అనేది ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇలా ఆరోగ్యంగా ఉండాలి అన్నా జీవితంలో ఉండేటటువంటి కష్టాలన్నీ కూడా, సమస్యలన్నీ, అలాగే దారిద్ర బాధలన్నీ తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా మనం కొన్ని పరిహారాలనైతే తప్పకుండా చేయాలి. ఈ పరిహారాల వల్ల దారిద్ర్యం తొలగిపోతుంది. ఇంతకీ ఏ పరిహారం చేయాలి, ఎలాంటి పరిహారాలు చేయటం వల్ల అదృష్టం అనేది కలిసి వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మందారం ఆకు అనేది చాలా పవిత్రమైనది. మందారం చెట్టు ఇంట్లో పెట్టుకోవటం వల్ల దైవానుగ్రహం ఉంటుంది. ఎందుకంటే విఘ్నేశ్వరుడికి మందార పుష్పం కానీ మందారం ఆకులు కానీ చాలా ఇష్టం. అలాగే లక్ష్మీదేవికి కూడా మందార పుష్పాలు అంటే చాలా ఇష్టం. ఇలా దైవానుగ్రహం మనకి కలిగించే శక్తి మందారం చెట్టుకి ఉంటుంది. అలాగే మన ఆర్థిక సమస్యలను సైతం తొలగించే శక్తి కూడా ఉంటుంది. ఈ మందారం ఆకు అనేది చాలా శక్తివంతమైనది, అలాగే ఎంతో పవిత్రమైనటువంటిది కూడా. అందువల్ల ఈ మందారం ఆకుతో పరిహారం చేస్తే చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. మన దారిద్ర బాధలన్నీ, ఆర్థిక సమస్యలన్నీ తొలగించేంత శక్తి ఈ మందార పరిహారానికి ఉంటుంది. అంటే ఈ మందార ఆకుకి ఉంటుంది. మందార ఆకు కానీ అలాగే మందార పుష్పం కానీ పరిహారాలకు చాలా బాగా ఉపయోగపడతాయి అని చెప్పుకోవచ్చు. మందార మొక్క ఇంటి ముందర పెంచుకుంటే ఇంట్లోకి నెగటివ్ శక్తులు అనేవి రాకుండా ఉంటాయి అని శాస్త్రం కూడా చెప్తుంది. ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ మందార ఆకు పరిహారం అనేది కటిక దారిద్ర్యం కూడా ధనవంతులుగా మార్చేస్తుంది. ఈ పరిహారానికి అంతటి శక్తి, అంతటి ప్రాధాన్యత అయితే ఉంటుంది. అమావాస్య అంటేనే ఎంతో పవర్ఫుల్. అలాగే ఇంకా ఆదివారంతో కలిసి వచ్చిన ఈ అమావాస్య చాలా అంటే చాలా శక్తివంతమైనది. అమావాస్య తిథుల్లో చేసే ఏ పరిహారమైనా నూటికి నూరు శాతం ఫలితాన్ని ఇస్తుంది. సాధారణంగా అయితే మనము కాస్త ఎదుగుతున్నాము అంటే నరదిష్టి అనేది బాగా పడుతుంది. మనం ముందుకి సాగలేకపోతాము. అంటే మనం ఏ పనిని చేసినా కూడా ముందుకి వెళ్ళలేకపోతాము. అయితే నరదిష్టి అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మనము ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని సాధించగలుగుతాము, ముందుకి వెళ్ళగలుగుతాము.
ఆర్థిక పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, ఇలా ఏ విధంగా అయినా సరే ఈ మందార ఆకుతో ఈ పరిహారం అనేది చేస్తే మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అని చెప్పుకోవచ్చు. మన హిందూ సాంప్రదాయం ప్రకారం కొన్ని చెట్లకి అంటే పరిహార పరంగా ఉపయోగపడతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మనకి మనం ఏం చేసినా కూడా కలిసి వస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి ఉన్నటువంటి చెట్లతో ఈ పరిహారం అనేది మనం చేయటం వల్ల మన సమస్యలన్నీ కూడా తొలగిపోయి ధనవంతులుగా మారే అవకాశం అనేది ఉంటుంది. ఈ చెట్లకి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటుంది అంటే ఆ చెట్టు యొక్క ఆకుకి కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటుందన్నమాట. అలాగే ఈ మందారం చెట్టుకి కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది. కాబట్టి ఈ మందార ఆకుతో ఈ పరిహారం అనేది చేస్తే కనుక మనకు మంచి ఫలితం అయితే వస్తుంది. ఆకుతో చేసిన ఈ పరిహారం వల్ల పితృదోషాలు సైతం తొలగిపోతాయి. మరి అంతేకాకుండా పితృదేవతల యొక్క ఆశీర్వాదం కూడా లభిస్తుంది. దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మన కంటికి కనిపించనటువంటి నకారాత్మక శక్తులు సైతం ఈ పరిహారం చేయటం వల్ల తొలగిపోతాయి. మనకు కనిపించని ఆ చెడు శక్తులన్నీ కూడా వెళ్ళిపోవాలి. అలాగే మనకు నరదిష్టంతా కూడా పోవాలి. మనకు మంచి జరగాలి, ధనం అనేది రావాలి అనుకుంటే తప్పకుండా ఈ పరిహారం అయితే అమావాస్య రోజున చేయండి. అయితే ఈ పరిహారం అనేది చాలా సులువుగా అంటే ఒక్క రూపాయి అనేది కూడా ఖర్చు లేకుండా ఈ పరిహారాన్ని అయితే మనం చేసుకోవచ్చు. అయితే ఆదివారంతో కలిసి వస్తుంది కాబట్టి ఈ అమావాస్య రోజున తప్పకుండా ఈ మందార ఆకుతో పరిహారం అనేది చేసినట్లయితే చెడు ఏదైతే ఉందో, నరదృష్టి ప్రభావం ఏదైతే ఉందో అవి అన్నీ కూడా తొలగిపోతాయి. మనకు దారిద్ర బాధలు, నరదిష్టి దోషాలు, ఆర్థిక సమస్యలు, కుటుంబపర సమస్యలు వీటన్నింటి నుండి కూడా మనకు విముక్తిని కలిగించే పరిహారం ఏదైనా ఉందా అంటే గనుక ఈ మందార ఆకు పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అని చెప్పుకోవచ్చు. అనేక మంది ఈ పరిహారాన్ని చేసి మంచి ఫలితాన్నైతే పొంది ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని చేసి మీ చుట్టూ ఉన్నటువంటి దుష్ట శక్తులను తొలగించుకొని దుష్టశక్తుల ప్రభావాన్ని తొలగించుకోండి. ఇంతకీ ఈ పరిహారం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అంటే కనుక ఈ పరిహారాన్ని సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత చేయండి. ఇలా ఆరు గంటలు దాటిన తర్వాతనే చేయటం వల్ల ఏంటంటే మనకు పితృదేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది, పితృదోషాలు సైతం తొలగిపోతాయి, ఘోరమైనటువంటి నరదిష్టి పోతుంది, చెడంతా కూడా పోతుంది. కాబట్టి ఇది సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత మాత్రం చేస్తే మంచి ఫలితం అయితే లభిస్తుంది. ఈ పరిహారం కోసం మందార ఆకుని తీసుకోవాలి. ఆ మందార ఆకుపైన రాళ్ళ ఉప్పుని పోయాలి. అలాగే కొద్దిగా కందిపప్పుని, అలాగే కొన్ని గోధుమలని కూడా పోయాలి. వీటిని ఎందుకు పోయాలి అంటే మన చుట్టూ ఏదైతే చెడు ఉంటుందో, ఏ దారిద్ర్యం అయితే ఉంటుందో అదంతా కూడా తొలగించే శక్తి వీటికి ఉంటుంది. కాబట్టి ఈ రాళ్ళ ఉప్పు అనేది తక్షణమే మన చెడునంతా తొలగించేస్తుంది. గోధుమలు అనేవి శని దోషాలని తొలగిస్తాయి. అలాగే కందిపప్పు ఏదైతే ఉందో అది మన దిష్టి దోషాలని తొలగింపజేస్తుంది. కాబట్టి తర్వాత ఈ ఆకుపైన ఇవి వేసిన తర్వాత ఇంట్లో ఏదైనా ఒక చోట అంటే ఎవరూ తొక్కని ప్రదేశంలో ఒక మూలాన పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మన ఇంట్లో ఉన్న చెడంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. అలాగే ఏంటంటే అమావాస్య ఆదివారంతో కలిసి వస్తుంది కాబట్టి మీ సమస్యలన్నీ తప్పకుండా తొలగిపోతాయి. మీకున్నటువంటి చెడంతా కూడా వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకుని సంతోషంగా ఆనందంగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని మా కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.